ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 48వ భాగం.
బాజిరెడ్డి దగ్గర పనిచేసే గుర్రపోడు ఇంకో ఇద్దరిని వెంటబెట్టుకుని మా బండిని తీసుకువచ్చాడు అంటూ అటూ ఇటూ చూసి గొంతు తగ్గించాడు. తెల్లవారబోతూ ఉండగా వాళ్ల మనుషుల్ని 10 మందిని చితగ్గొట్టి చింతకాయ పచ్చడి పెట్టారంట ఎవరో. బండిని అప్పగించిన తర్వాత వెనక్కి వెళ్ళిపోలేదు. గుడి చుట్టూ అదే పనిగా రౌండ్లు కొట్టారు. పుట్టల మధ్యకు మాత్రం పోలేదు. పాములంటే చచ్చేంత భయం కాబోలు అని కూడా అన్నాడు. గుర్రపోడంటే? ఆ మాట అర్థం కాకపోవటంతో వెంటనే అడిగాడు వెట్టి. అది మేము చిన్నప్పుడు చింతలపల్లి స్కూల్లో చదువుకున్నప్పుడు వాడికి పెట్టిన పేరు. మెడ పొడుగ్గా గుర్రపు మెడలా ఉంటుంది. నేను 10తో చదువు మానేస్తే వాడు 8లోనే ఇంటికెళ్ళిపోయాడు. చింతలపల్లిలో బాజిరెడ్డి భూముల మీద అజమాయిషీ చేసే నాగేంద్రం వాడికి బంధువు. ఆ బంధుత్వం మూలంగా బాజిరెడ్డి దగ్గర పని దొరికింది వివరంగా చెప్పాడు యువకుడు. బాజిరెడ్డి జనాన్ని తుక్కు కింద కొట్టింది ఎవరో తెలిసిందా? సిగరెట్ పొగ నాసికా రంధ్రాల గుండా వదులుతూ అడిగాడు వెట్టి. ఆ గోలను గురించి తెలియటానికి అక్కడ చూసినోళ్ళెవరున్నారు? ఆళ్లవాళ్లకే వాడెవడో తెలియదు, పూజారికి తెలియదు అంటూ 2 క్షణాలు ఆగి, తెలిస్తే గిలిస్తే గుడి వెనకాల ఉండే పిచ్చి పూజారికి తెలియాలి అన్నాడు సాలోచనగా. ఒంటిమీది రోమాలన్నీ నిక్కబొడుచుకుంటున్న సెన్సేషన్ కలిగింది వెట్టికి పిచ్చి పూజారి పేరు వినగానే. అడిగారా అతన్ని? చెప్పాడా ఏమైనా? కొంచెంగా ముందుకు వంగి ఆతృతగా అడిగాడు. అదేమో నాకు తెలియదన్నా, అడిగే ఉంటారు. యథావిధిగా దిక్కున్న చోటికి పోయి చెప్పుకోమని చీదరించుకుని ఉంటాడు క్యాజువల్గా అన్నాడు యువకుడు. చీదరించుకుంటాడా? అదేమిటి? ఆశ్చర్యంగా అడిగాడు వెట్టి. పిచ్చి పూజారికి ఆ బాజిరెడ్డి అంటే పరమ అసహ్యం. కదిరి శివారెడ్డి తండ్రి పేరు చెవుల పడితే పూనకం వచ్చిన పాము మాదిరి శివాలెత్తిపోతాడు. జరిగిందేమిటో తనకు తెలిసినా కూడా అతను వాళ్లకి చెప్పే సమస్యే లేదు ఖచ్చితమైన కంఠంతో డిక్లేర్ చేశాడా యువకుడు. చివరికంటా కాలిన సిగరెట్ని కింద పడవేసి కాలిమడమతో గట్టిగా అదిమేశాడు వెట్టి. అలవాటుకు విరుద్ధంగా వెంటనే రెండో సిగరెట్ వెలిగించుకున్నాడు. మోకాళ్ల చుట్టూ చేతులు చుట్టి ముందుకి వెనక్కి ఊగుతూ చాలా సౌమ్యంగా ప్రశాంతంగా సమాధానాలు చెబుతున్న యువకుడి ముఖంలో వెంటనే ప్రత్యక్షమైంది ఒక విచిత్రమైన భావం. నువ్వేదో టెన్షన్లో ఉన్నట్టున్నావు. కొంపదీసి ఆళ్లని విరగబాది మడతపెట్టింది నువ్వేనా అని అడిగాడు. ఉలిక్కి పడబోయి నేర్పుగా తనని తాను కంట్రోల్ చేసుకున్నాడు వెట్టి. అంతా అయిపోయిన తర్వాత గాని నేను అక్కడికి పోలేదు. మీ బావగారి కంటే జస్ట్ 4 అడుగులు వెనక అంతే అన్నాడు తడుముకోకుండా.
నేను కూడా అదే అనుకుంటున్నాను. తెల్లారక ముందే జరిగిపోయిన గొడవ గురించి తెల్లగా తెల్లవారిన తర్వాత వెళ్లిన వాళ్లకి ఎలా తెలుస్తుంది? కాకపోతే పిచ్చి పూజారి పిచ్చి మాత్రం ఈ రోజున చాలా ఎక్కువైపోయింది. గుడి చుట్టూ గిరికీలు కొడుతూ పెద్ద పెద్ద కేకలు పెడుతున్నాడు అన్నాడా యువకుడు. ఏమని? కుతూహలం అణచుకోవటం చేతకాకపోవటంతో వెంటనే అడిగాడు వెట్టి. ఇప్పుడు జరిగింది ఇంతటితో ఆగిపోదట, ఇంకా ఇంకా ఎక్కువైపోతుందట. గుళ్ళో ఉన్న తల్లిని అడ్డం పెట్టుకుని చేయరాని పనులు చేసినవాడు ఒకడు ఎప్పుడో నాశనమైపోయినట్టు వాడికి సాయం చేసినవాడి వంతు వచ్చిందట. తను విన్న అరుపులు గుర్తు చేసుకోవటానికి ప్రయత్నం చేస్తూ చెప్పాడా యువకుడు. పేర్లు ఎవరివైనా పేర్లు చెప్పాడా? మరింత కుతూహలంగా అడిగాడు వెట్టి. 10వ తరగతి వరకు మాత్రమే చదివి ఆ తర్వాత చదవలేక ఇంట్లో కూర్చుండిపోయినవాడు ఆ యువకుడు. మొండి బండ పనులకు తప్ప మరెందుకు పనికిరాడని పేరు సంపాదించుకున్నవాడు. అవుననో కాదనో చెప్పాలి వెట్టి అడిగిన మాటకు సమాధానం. అన్నా, నువ్వేమీ అనుకోనంటే ఒకటి అడుగుతాను, అడగమంటారా? ముందుకీ వెనక్కి ఊగటాన్ని మాని సూటిగా అడిగాడు. అడుగు అన్నాడు వెట్టి. కదిరి శివారెడ్డి పేరు మీద పూజ చేయించాడని ఏదో మాటల్లో ఆ పూజారయ్య నాకు చెప్పాడు. బాజిరెడ్డి కూడా శివారెడ్డి మనిషే. మీరిద్దరూ ఒకే చోట ఉంటున్నప్పుడు ఇట్టాంటి విషయాలు నా వంటి పరాయి మనిషి నోటి వెంట వినాల్సిన అవసరమేముంది? బాజిరెడ్డి జనాన్ని కొట్టిన వాళ్ల కోసం నువ్వే ముందుగా వెతకాలి కదా. ఏమీ పట్టనట్టు మా బావయ్యను బండెక్కించుకుని ఇటుగా వచ్చేయటం దేనికి? అడిగాడా యువకుడు. రెండో సిగరెట్ని కూడా కిందికి వదిలి ఇంకో సిగరెట్ని వెలిగించుకోవాలన్న కోరిక కలిగింది వెట్టికి. బలవంతంగా అదుముకున్నాడు. బండమొండివాడు కానే కాదా యువకుడు. మహాషార్ప్, విపరీతమైన తెలివితేటలున్నాయి. జాగ్రత్తగా డీల్ చేయకపోతే లేనిపోని ట్రబుల్స్ ఫేస్ చేయవలసి వస్తుంది. అన్నీ చెప్పటం ఇష్టం లేకపోతే చెప్పవలసిన అవసరం లేదు. నేను ఇంకొక్క మాట కూడా మాట్లాడను. అతని మౌనం గమనించిన వెంటనే అన్నాడా యువకుడు. చెప్పకుండా దాచుకోవాల్సినంత మ్యాటర్ ఇక్కడేమీ లేదు బ్రదర్. నేను శివారెడ్డి దగ్గర పనిచేయటం బాజిరెడ్డికి ఇష్టం లేదు. ఏదో ఒక తప్పు నాకు అంటగట్టి ఇంటికి పంపించాలనే పట్టుదల మీద ఉన్నాడు. అందుకే సాధ్యమైనంత వరకు అతని వ్యవహారాలకు నేను దూరంగా ఉంటాను అన్నాడు వెట్టి చాలా సీరియస్గా ఆలోచించిన తర్వాత. మా గుర్రపోడు కూడా ఇదే మాట చెప్పాడు. గొడవ జరిగినప్పుడు నువ్వక్కడ ఉన్నది లేనిది తెలుసుకోవటానికి మహా తాపత్రయపడిపోయాడు క్యాజువల్గా చెప్పాడా యువకుడు. అతను అడిగింది నా గురించేనని నీకెలా తెలిసింది? అడిగాడు వెట్టి. ఇవాళ తల్లి దగ్గరికి వచ్చింది ఇద్దరే ఇద్దరు, ముక్తసరిగా అన్నాడతను.
నాకంటే ముందుగా మీ బావయ్య వచ్చాడు, నేను అంటున్న వెట్టిని చూసి నవ్వుతూ, తెల్లారక ముందే వచ్చి ఆళ్లందరి భరతం పట్టి తెల్లారేదాకా దూరంగా కూర్చుని ఉండొచ్చు కదా అన్నాడు. మీ గుర్రపోడు కూడా ఇలాగే అనుకుంటున్నాడా? మితిమీరబోతున్న ఆందోళనను అతి బలవంతంగా అదుముకుంటూ అడిగాడు వెట్టి. వాడి ముఖం, వాడికంత ఆలోచన లేదు. దేబిముఖం వేసుకుని గుడి చుట్టూ తిరగటం తప్ప వాడేమీ చెయ్యలేడు. నాకే ఎందుకో వచ్చింది అనుమానం అంటూ చెప్పా పెట్టకుండా ముందుకు వంగి వెట్టి కుడిచేతిని పట్టుకుని పైకి లేపాడు. నాలుగడుగుల అవతలగా వెలుగుతున్న ట్యూబ్లైట్ వెలుగులో అతి స్పష్టంగా కనిపించాయి. గట్టిగా ఉండే పదార్థాన్ని బలంగా కొట్టటం వల్ల కమిలిపోయినట్లు తయారైన పిడికిలి వెనక చేతివేళ్ల కణుపులో. ఫైటింగ్ మొదలుపెట్టి పెట్టగానే బసవప్ప ముఖం మీద దెబ్బ వేసినప్పుడు ప్రత్యక్షమైన గుర్తులవి. గొంతెండుకుపోయినట్లు, గులకరాయేదో అడ్డం పడినట్లు అనిపించింది వెట్టికి. అదే అనుమానం బాజిరెడ్డికి కూడా వచ్చిందంటే పడరాని పాట్లు పడాలి తను సరైన సమాధానాన్ని వెతుక్కోవటానికి. వెట్టి మనసులో మెదులుతున్న మాటలన్నీ తనకు తెలిసిపోతున్నట్టు చిన్నగా నవ్వాడా యువకుడు. హోంవర్క్ చేయనప్పుడు మా లెక్కల మాస్టారు బెత్తంతో పిడికిళ్లను వెనక్కి తిప్పించి కణుపుల మీద ఫెడీ ఫెడీమని కొట్టేవాడు. సాయంత్రానికల్లా ఇట్టాగే తయారయ్యేవి చేతులు అన్నాడు. ఆపైన అతన్ని మాయమాటలతో ఏమార్చటం అసంభవమని అర్థమై చిన్నగా నవ్వాడు వెట్టి. చాలన్నా, ఇంక నువ్వు ఒక్క మాట కూడా నాకు చెప్పాల్సిన అవసరం లేదు. దుక్కల్లాంటి ఆ జనాన్ని తుక్కు లేచిపోయేటట్టు కొట్టగలిగిన వాడిని సినిమాల్లో తప్ప డైరెక్ట్గా ఇంతవరకు నేను చూడలేదు. ఇప్పుడు చూస్తున్నాను అంటూ ఉన్నట్టుండి గొంతు తగ్గించి, అన్నా, నీకు మందు పుచ్చుకునే అలవాటుంటే చెప్పు. మా బండోడి ఇంటి దగ్గర బ్రహ్మాండమైన మందుంది. 2 గుక్కలు చాలు, నీ టెన్షను నీ నొప్పులు అన్నీ మటుమాయమైపోతాయి అన్నాడు. మీ అక్కయ్య గారికి తెలిస్తే నాకున్నవన్నీ నీకంటుకుంటాయి అన్నాడు వెట్టి. నాలుక చప్పరించేశాడతను. ఈ గడపలోపల ఏమీ చేయనంతవరకు మనకేమీ కాదు. వెళదామా? బల్లమీద నుంచి లేవటానికి రెడీ అవుతూ అడిగాడు. నవ్వుతూనే తల అడ్డం తిప్పాడు వెట్టి. అనుకున్నానన్నా, నీవంటి వాడికి అటువంటి అలవాట్లు ఉండే ఛాన్స్ లేదు. ఏదేమైనా నువ్వు చెప్పుకోతగిన వాడివి అంటూ చటుక్కున మాటను మింగేశాడు. టీ తీసుకువచ్చాను మామా, అమ్మిచ్చి రమ్మంది అంటూ ప్రత్యక్షమైంది ఇంటి ఇల్లాలి కూతురు. ఇక మీదట అట్టాంటి మాటల్ని మర్చిపో. అమ్మ చెప్పింది, అమ్మ రమ్మంది, అమ్మ చేయమంది అంటూ అదే పనిగా చిలక పలుకులు పలకకూడదు. అవతలి వాళ్లకి మండుద్ది. ఒక కప్పు వెట్టికి అందించి రెండవ దాన్ని తాను తీసుకుంటూ ఆమెకు ఉచిత సలహా ఒకటి ఇచ్చాడు యువకుడు. ఎర్రబడిపోయిందా పిల్లముఖం.
ఒకసారి ఉరిమి చూసి పరిగెత్తుతున్నట్టుగా వెళ్ళిపోయింది వెనక్కి. నిన్న కాక మొన్న పుట్టినట్టుంది, అప్పుడే పెళ్ళి. ఆడపిల్ల అరటి చెట్టు చాలా తొందరగా పెరిగిపోవటం జరుగుతుందట, నిజమే కదా? టీని సిప్ చేస్తూ అన్నాడు వెట్టితో ఆ యువకుడు. గుడి దగ్గర ఉండే పిచ్చి పూజారి గురించి చెప్పు అన్నాడు వెట్టి. నాకంటే నీకు మా బండోడు చాలా బాగా చెబుతాడు, వాడికి చాలా విషయాలు తెలుసు అన్నాడు యువకుడు. నీకంటే తెలివైనవాడా? అడిగాడు వెట్టి. నవ్వాడు యువకుడు. తెలివి కాదన్నయ్యా, బండోడి తండ్రి ఆ బాజిరెడ్డికి చాలా బాగా కావాల్సినవాడు ఒకానొకప్పుడు, ఇప్పుడు మాత్రం కాదు అన్నాడు. అయితే అతన్ని తప్పకుండా కలిసి మాట్లాడవలసిందే అంటూ చేతిలోని కప్ను కింద పెట్టి బల్ల మీద నుంచి లేచాడు వెట్టి. సరిగ్గా అప్పుడే గొంతు చిరిగిపోయే లెవెల్లో అరిచాడు ఆ ఆవరణలో పనిచేసే మనిషి ఒకతను. పాము, పాము, అమ్మగారు పాము అంటూ ఇంటి ముందుకు పరిగెత్తుకు వచ్చాడు. ముఖద్వారం దగ్గర కూర్చుని ఉన్నారు ఇంకో ఇద్దరు పనివాళ్లు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా పక్కనే పెట్టి ఉన్న తమ చేతికర్రల్ని అందుకున్నారు. ఎక్కడ్రా, ఏది చూపించు అంటూ ముందుకు అడుగు వేయబోతుండగా పరుగు పరుగున లోపలి నుంచి వచ్చింది ఇంటి ఇల్లాలు. ఒరేయ్ బుద్ధిలేని మొద్దుల్లారా, శుభకార్యం తలపెట్టామని ఆ తల్లికి చెప్పి వచ్చారు మీ అయ్యగారు. ఆశీర్వదించటానికి వచ్చి ఉంటుంది. దించండి కర్రల్ని, చెంపలు వేసుకోండి అంటూ అరిచి కేకలు పెట్టిన మనిషిని చూసి, ఏదిరా, ఎక్కడ కనిపించింది అని అడిగింది. అదిగో తల్లి, ఆ సపోటా చెట్టు కింద 2 బారలుంది, పెద్ద పడగ అరచేతుల్ని కలిపి చూపిస్తూ చెప్పాడతను. అటు చూసి చెంపలు వేసుకుని నమస్కారం చేసింది ఇంటి ఇల్లాలు. కావాలంటే గుడి దగ్గరికి వచ్చి నమస్కారాలు చేసుకుంటాం. నీ గురించి తెలియని వాళ్లకి కనిపిస్తే వట్టి విషపురుగువని అనుకుంటారు. వెళ్ళిరా తల్లి అంటూ వేడుకుంది. వానపాముని చూసినా మా అక్క ఇవే మాటలు మాట్లాడుతుంది. పదన్నా, మనం బండోడి దగ్గరికి పోయొద్దాం అంటూ చనువుగా చెయ్యి పట్టుకుని వెట్టిని నడిపించాడు యువకుడు. తనకు తెలియకుండానే పనివాడు చెప్పిన సపోటా చెట్టు కిందికి చూశాడు వెట్టి. ఎండిపోయిన ఆకులు చెదారం తప్ప ఏమీ కనిపించలేదు అక్కడ వెలుగుతున్న కరెంటు దీపపు కాంతిలో. మెయిన్ గేట్ను దాటి మూడే మూడు అడుగులు వేశాడు. నాలుగో అడుగు వేయకముందే ఆవరణ వెలుపల ప్రహరీ గోడను ఆనుకుని ఉన్న ఒక నందివర్ధనం మొక్క దగ్గర కనిపించింది అతనికి. చుట్టలు చుట్టుకుని తలను కొంచెంగా పైకెత్తి పడగను ముందుకి వెనక్కి ఊపుతూ. 8 గంటలు దాటిన 2-3 నిమిషాలకు పెళ్లి మాటలని పిచ్చెమ్మి చెవిన వేశాడు శివారెడ్డి. వెంటనే చిన్నపాటి అభ్యంతరాన్ని కూడా వెలువరచకుండా తలను ఊపేసిందామె.
వీరభోజుడికి కబురు అందజేయమని కూడా చెప్పింది. శివారెడ్డి చెయ్యలేదు ఫోన్. అతని భార్యగాని పంతులుగారుగాని ఎవరూ చేయలేదు. 9:42 కల్లా నలుగురు ముత్తైదువుల్ని, పసుపు కుంకుమల్ని, కళ్ళు చెదిరిపోయే బంగారు నగల్ని, ఖరీదైన పట్టుచీరని పట్టుకుని శివారెడ్డి దగ్గరికి వచ్చేశాడు బాజిరెడ్డి. కదిరిస్వామి గుడికి ఫోన్ చేశాను. మహా మంచిగా ఉందట ఈరోజు. తాంబూలాలు పుచ్చేసుకోవటానికి దివ్యమైన సమయమంట. తెచ్చిన వాటన్నింటినీ శివారెడ్డి బెడ్ దగ్గర పెట్టి అనౌన్స్ చేశాడు. నువ్వు రెడీ అయ్యావు, బాగానే ఉంది. మేము కూడా అందుకు సిద్ధమవ్వాలి కదా. నువ్వు తీసుకువచ్చినటువంటివే మేము కూడా నీకు ముట్ట చెప్పాలి కదా. పొడవాటి తన కేశాలను గట్టిగా మెలిపెట్టి ముడివేసుకుంటూ అన్నది పిచ్చమ్మి. మీ కాళ్ల దగ్గర పడి ఉండేవాణ్ణి. నాకు మీరు పనిగట్టుకుని ప్రత్యేకంగా ఏమీ ఇవ్వవలసిన అవసరం లేదు. మీ అమ్మాయి చాలు, తీసుకోండి అన్నాడు బాజిరెడ్డి. నిజమే, పని కట్టుకుని మనం ప్రత్యేకంగా ఇవ్వాల్సిన అవసరమేమీ లేదు. తనంతట తనే తీసేసుకుంటాడు తనకు కావాల్సినవన్నీ. తన వెనుక నిలబడి ఉన్న పంతులుగారితో అన్నది పిచ్చమ్మి అతి రహస్యంగా. తల్లి, వాడు ఎవర్నీ సంప్రదించలేదు. ఇవాళ చెడ్డరోజు కాకపోయినా తాంబూలాలు తీసుకోవడానికి మాత్రం తగినది కాదు. తర్వాత చూసుకుందామని చెప్పండి. తను కూడా రహస్యంగానే అన్నాడు పంతులుగారు. ఏమిటి పంతులుగారు, ఏమిటి గుసగుసలు? అసహనంగా అరిచినంత పనిచేశాడు బాజిరెడ్డి. అంతకుముందే ఏదో మెడిసిన్ తీసుకున్నట్లున్నాడు శివారెడ్డి. మత్తుమత్తుగా ఉన్నది అతనికి. మూతలు పడిపోతున్న కనుల్ని అతి బలవంతంగా పైకెత్తి పిచ్చెమ్మి వైపు చూశాడు. వీరభోజుడి సంబంధం మనకు అంగీకారమే అని చెప్పి ఒక పూట కూడా గడవలేదు. తాంబూలాలు పుచ్చుకోవటానికి ఎందుకు తొందర? అతన్ని అడిగింది ఆమె. ఒప్పుకున్నాము కదా, ఒకరోజు అటో ఇటో తేడా ఏముంటుంది? ముద్ద మాటలతో అడిగాడు శివారెడ్డి. తల్లి, సార్ను డిస్టర్బ్ చేయకూడదు, నిద్రపోనియ్యాలి. డిస్టర్బ్ అయితే మెడిసిన్ పనిచేయదు వెంటనే చెప్పాడు ఒక పక్కగా నిలబడి ఉన్న డ్యూటీ డాక్టర్. సరే ఇవ్వు, బాజిరెడ్డికి చెప్పింది పిచ్చమ్మి. కింద పెట్టిన పళ్ళెరాలు తీసుకుని ఆమె వైపు అడుగు వేశాడతను. ఈ ఇంటి పెద్ద నా బిడ్డడు, వాడికివ్వు కమాండ్ చేసిందామె.